హాయ్ అండి, welcome to my channel. Tomato curry ఎలా చేయాలో చూపిస్తున్నా చూడండి. ఒక బౌల్ పెట్టుకొని బౌల్ వేడెక్కగానే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, పసుపు, మిర్చి, ఆనియన్ వేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు గురించి ఒక మంచి టిప్ చెప్పాలనుకుంటున్నా. కరివేపాకు ఎంత వీలైతే అంత ఎక్కువ తీసుకోండి. కర్రీలలో కానీ టిఫిన్స్లో కానీ కరివేపాకు పొడి వేసుకొని కూడా వేడివేడి రైస్లో నెయ్యి వేసుకొని తింటే టేస్టే వేరు ఉంటుందండి. ఎంత కరివేపాకు ఎక్కువ తింటే హెయిర్ గ్రోత్ అనేది అంత పెరుగుతుంది. ఇది హెయిర్కి చాలా యూజ్ అవుతుందండి కరివేపాకు అనేది. నేను కూడా ప్రతి కర్రీలో దాదాపు కరివేపాకు వేస్తూనే ఉంటా, ఎప్పుడైనా లేనప్పుడు తప్ప. కరివేపాకు నేను ఎక్కువనే తింటా, హెయిర్ గ్రోత్కి చాలా బెనిఫిట్ చేస్తుంది. మీరు కూడా కరివేపాకు ఎక్కువ తీసుకోండి. పొడి అయితే ఇడ్లీకి బాగుంటుంది, వేడివేడి అన్నంలో బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే, కరివేపాకు పొడి వేసుకొని తింటే చాలా హెయిర్ గ్రోత్కి మంచిగా యూజ్ అవుతుంది. చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఆవాలు, జీలకర్ర వేసిన, ఆనియన్ వేసిన, మిర్చి వేసిన. అవి కొంచెం గోలగానే పసుపు వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇట్లా పెట్టేసుకుంటే గోలుతాయండి. చూడండి, పసుపు వేసుకోవాలి, అవి గోలుతున్నాయి. మంచి మంచి టిప్స్ చెప్తూ ఉంటా. నా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? 2 మినిట్స్ తర్వాత కలపాలి. మిర్చిను ఆనియన్ గోలిన తర్వాత కలపండి. కరివేపాకును అయితే ఎక్కువ యూజ్ చేయండి. ప్రజెంట్ లేక నేను వేయట్లేదు, కానీ మీరైతే మంచిగా యూజ్ చేయండి. హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుందండి కరివేపాకు అనేది. ఆనియన్ మిర్చి గోలిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. నేను ప్రజెంట్ ఇది కర్రీ అనేది చపాతీలోకి పూరీలోకి, రైస్లోకి యూజ్ చేసుకోవడానికి చూపిస్తున్నా. మామూలుగా ఓన్లీ రైస్లోకి కాకుండా కొంచెం సూప్ సూప్ ఉంటే చపాతీకి తినడానికి బాగుంటుంది, పూరికి తినడానికి బాగుంటుంది, రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఆ విధంగా చూపిస్తున్నా. మామూలుగా ఓన్లీ రైస్లోకి అయితే దీన్ని ఇంకా చాలా మెత్తగా వేసుకొని ఆయిల్ వేరే దాకా ఉంచుకుంటే ఓన్లీ రైస్లోకే బాగుంటుందండి. ఇట్లా సూప్ సూప్లాగా వేసుకున్నాం అనుకోండి, పూరీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఇట్లా కూడా ఇట్లా ఆ విధంగా చూపిస్తున్నా. ఒక 3-4 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికింది చూడండి. టమాటా ఎలా ఉడికిందో, వాటర్ తేలుతూ ఉంది. కొంచెం మాడినట్టు అట్లా అనిపిస్తే పైన ప్లేట్ పెట్టి వాటర్ పోస్తే కింద మాడదండి. ఏ కర్రీ చేసినా కూడా మాడుతుంది మనకు అనిపిస్తే వాటర్ పోసి పెట్టుకోవాలి. ప్లేట్లో వాటర్ పోసి పెట్టుకుంటే అసలు మాడదు. అదొక టిప్. ఇప్పుడు కొంచెం వాటర్ పోయాలి. వాటర్ పోస్తే కూడా మాడది. కర్రీ అవుతుంది చూడండి. కర్రీ ఇట్లా దగ్గరగా కాగానే సరిపడా ఉప్పు వేసుకోవాలి, సరిపడా కారం వేసుకోవాలి, ధనియా పౌడర్ వేసుకోవాలి.
ఇది టమాటాను ఇట్లా గోలిన తర్వాత చల్లారినాక మిక్సీ పట్టుకొని చట్నీలాగా కూడా వేసుకోవచ్చు అండి. ఇలా గోలిన తర్వాత దీన్ని కొంచెం చల్లారబెట్టాలి. చల్లారబెట్టి మిక్సీ పట్టుకొని ఆ మిక్సీ అయిన దాన్ని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని పోపు వేసుకుంటే టమాటా చట్నీ అవుతుందండి. ఇడ్లీకి దోశకు చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ కూడా చూసి చూపిస్తాను మీకు. అట్లా కూడా ట్రై చేసి చూడండి, అది కూడా చాలా బాగుంటుంది చట్నీలా టమాటా చట్నీ. ఓన్లీ విత్ అందులో ఏమి కానీ అంటే పల్లీలు అలా ఏమి వేయకుండా జస్ట్ టమాటా చట్నీ ఇడ్లీలకు దోశలకు అట్లా బాగుంటాయి కాంబినేషన్. కర్రీ ఉడికింది చూడండి, మంచిగా అయింది. ఇట్లా ఇట్లా చేస్తే రైస్లోకి కానీ పూరీకి చపాతీకి చాలా బాగుంటుంది. 2 మినిట్స్ అయితే కర్రీ అయిపోతుందండి. ఒకసారి ప్లేట్ పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఉంచుకోండి. చూడండి కర్రీ ఎంత బాగా అయిందో. ఇట్లా పూరీకి చపాతీ తింటే ఎంత బాగుంది, చూడగానే తినాలి అనిపిస్తుంది కదండి, అంత టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఎప్పుడైనా ముందే వేయండి, దించే ముందు వేయద్దు. ముందే వేసుకుంటే ఫ్లేవర్ అనేది పడుతుంది. మీకు చాలా వీడియోలో చెప్తూనే ఉన్నా. ఏవైనా కానీ మనం ఒక 2-3 మినిట్స్ ఉడకబెడితే ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుంది. ఓకేనా? Thank you. Curry ready అయిపోయింది. Thank you.